ఒక ఖగోళ అద్భుతం ఇది. భారతీయ శిల్పకారులు సాధించిన వైజ్ఞానిక ప్రగతికి సజీవ సాక్ష్యము ఈ ప్రస్తుతము ఇక్కడ ఆవిష్కరించబడుతున్న ఈ అద్భుత దృశ్యము. సెప్టెంబర్ 22 శరత్కాల విషువత్, ప్రపంచమంతా పగలు రాత్రి సమానంగా ఉండే రోజు. భారతీయ శిల్పులు ఈ అనంత పద్మనాభ స్వామి దేవాలయం యొక్క ప్రధాన గాలి గోపురాన్ని నిర్మించడంలో ఖగోళ శాస్త్ర సూత్రాలను పాటించారు. సూర్యుని గమనాన్ని అనుసరించి ఖచ్చితంగా విషువత్తుల రోజున ఈ ప్రధాన గాలి గోపురంలో ఉన్న ద్వారాల నుండి సూర్యకిరణాలు ప్రసరించే విధంగా, సూర్యాస్తమయ సమయంలో సూర్యకిరణాలు ప్రసరించే విధంగా ఖచ్చితమైన కొలతలతో అద్భుతమైన సాంకేతిక ప్రతిభతో ఈ దేవాలయ గాలిగోపురాన్ని నిర్మించారు. ఈ విధంగా మన దేశంలో అనేక దేవాలయాలు అద్భుతమైన గణిత శాస్త్ర నియమాల ప్రకారం, సాంకేతిక శాస్త్ర నియమాల ప్రకారం నిర్మించడం జరిగింది. ఈ విధంగా ప్రగతి యొక్క సజీవ సాక్ష్యాన్ని చూసే అవకాశం, అపూర్వమైన అవకాశం ఈరోజు లభించింది. ఈరోజు సెప్టెంబర్ 22 శరత్కాల విషువత్తు. ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూసేందుకు ఒక భౌగోళిక శాస్త్ర పాఠాలు, భారతీయ చరిత్ర సంబంధించిన పాఠాలు బోధించే ఉపాధ్యాయుడిగా నేను నెల్లూరు నుండి ఈ సుదూర ప్రయాణం చేసి ఈరోజు ఈ అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో ఆవిష్కరించబడే ఈ అద్భుత దృశ్యాన్ని చూడడానికి రావడం జరిగింది. మన ప్రాచీన విజ్ఞానము ఎన్నో విషయాలను మనకు వివరిస్తుంది. దాన్ని ఇంకా శోధించి మరిన్ని విషయాలు తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతో ఉన్నది. ఇటువంటి అరుదైన అద్భుతమైన ప్రత్యేక సందర్భాలలో ఇటువంటి దేవాలయాలు సందర్శించి మన ప్రాచీన సాంకేతిక వైజ్ఞానిక ప్రగతిని మనం మరొకసారి గుర్తు చేసుకోవడం వల్ల మన సంస్కృతిని కాపాడుకోవడం, మన ప్రాచీన విజ్ఞానాన్ని అర్థం చేసుకోవడానికి ఇది ఒక మంచి సందర్భంగా నేను భావిస్తాను. ఇది ఒక ప్రత్యక్ష పరిశీలన అనుభూతి, జీవితకాలపు గొప్ప అనుభూతి. ఈ అనంత పద్మనాభ స్వామి దేవాలయం వద్ద సూర్య భగవానుడు తమ కిరణాలు ప్రసరించే విధానాన్ని అనుసరించి ఈ భూమిపై ఖచ్చితమైన ఖగోళ సూత్రాల ఆధారంగా ఈ వాస్తుశిల్ప వైభవంతో కూడిన ఈ నిర్మాణం చేయడం అనేది ఒక మహోజ్వలమైన ఘట్టము. ఇది ఒక అపురూపమైన అనుభూతిగా నేను భావిస్తున్నాను. అనంత పద్మనాభ స్వామి దేవాలయము అపార సంపదలకు నిలయము. కేరళ రాష్ట్ర రాజధాని ప్రాచీన పట్టణము తిరువనంతపురంలో ఉన్న ప్రసిద్ధ దేవాలయము ఈ అనంత పద్మనాభ స్వామి దేవాలయము. ఈరోజు సెప్టెంబర్ 22వ తేదీ శరత్కాల విషువత్తు. ఈరోజు సూర్యాస్తమయ సమయంలో ఈ అనంత పద్మనాభ స్వామి దేవాలయం యొక్క తూర్పు ప్రధాన గాలిగోపురం కిటికీల ద్వారాల నుండి సూర్యకిరణాలు అంచెలంచెలుగా దిగువకు ప్రకాశిస్తాయి. ఖగోళ శాస్త్ర నియమాల ప్రకారం భారతీయ శిల్పకారులు నిర్మించిన అద్భుత దేవాలయము ఈ అనంత పద్మనాభ స్వామి దేవాలయము. భారతీయులు సూర్యుని గమనాన్ని అనుసరించి సూర్యకిరణాలు పడే కోణాన్ని ఖచ్చితమైన లెక్కలతో అద్భుతమైన వాస్తు కళా నైపుణ్యంతో, శాస్త్రీయ నియమాలతో, గణిత శాస్త్రంలో, ఖగోళ శాస్త్రంలో, వాస్తు శాస్త్రంలో వారు సాధించిన ప్రగతికి సజీవ సాక్ష్యము అద్భుతమైన ఈ అనంత పద్మనాభ స్వామి దేవాలయం.